Welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక లక్ష్మీ ప్రదక్షిణాలకు మిత్ర ఎంతగానో ముందడుగు వేసి ప్రదక్షిణాలన్నీ కంప్లీట్ అయిపోయేటట్టు సహాయం అయితే చేస్తాడు కదా. ఇక దీక్షితులు గారు, అరవింద, మిత్ర, ఈ అమ్మాయి పూజ అడ్డు పెట్టుకొని మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెడుతున్నట్టున్నాను కదా అని అనగానే, అదేంటి దీక్షితులు గారు అలా అంటున్నారు? అమ్మవారి హోమంలో కానీ పూజలో కానీ మేము కూడా ఒక చెయ్యేసి పాలు పంచుకున్నామంటే ఆ అమ్మవారి కృపా కటాక్షాలు మాకు కూడా ఎంతో కొంత లభిస్తాయనే ఆనందంతో ఉన్నాం. పూజ సహాయం చేస్తున్నాం, దానికి మేము అస్సలు ఇబ్బందిగా ఫీల్ అవ్వం అని చెప్పేసి అనగానే, సరే అమ్మా అని చెప్పేసి అంటూ ఉంటారు. లక్ష్మీ ప్రదక్షిణాలు కూడా అయిపోతాయి కదా. ఇక మిత్ర ఆ కుండలన్నింటినీ కింద అయితే పెట్టడం జరుగుతుంది. ఇక అప్పుడు దీక్షితులు గారు, అమ్మా నువ్వు ఈ ఐదుగురు ముత్తైదువులకు కాళ్ళకు పసుపు రాసి ఇక బొట్టు పెట్టి వారి ఆశీర్వాదం తీసుకోవాలి. ఆ తర్వాత ఈ గుడి ఆవరణలో ఉన్న ఒక చెట్టు ఆకలిని తెచ్చుకొని నువ్వే కోసి వాటిని విస్తరగా చేసుకొని వీళ్ళు ఇచ్చిన ప్రసాదాన్ని తినాలి. ఆ తర్వాత వీళ్ళు అక్షింతలు తీసుకొని నువ్వు ఆనందంగా పూజని దిగ్విజయంగా పరిపూర్ణం చేయొచ్చు అని అనగానే, అలాగే స్వామి అని చెప్పేసి ఇక లక్ష్మి అయితే వెళ్తూ ఉంటుంది. మిత్ర, ఆమెకు సహాయంగా నువ్వు కూడా వెళ్ళు అని చెప్పేసి అనగానే సహాయంగా మిత్ర కూడా వెళ్తాడు కదా. ఇక లక్ష్మికి ఆ చెట్టు ఆకులు కనిపించడంతో ఎగిరి ఎగిరి కొయ్యాలి అని అనుకుంటూ ఉంటుంది. అయితే ఈ లోపల లక్ష్మీ కాళ్ళకి ముళ్ళు గుచ్చుకోవటంతో అబ్బా అని చెప్పేసేసి ఇక రక్తం వస్తున్నప్పటికీ కూడా తన భర్త యొక్క గండాలు అమ్మవారి స్వరూపంగా తెలియాలి అని తన భర్తని కాపాడుకోవాలని చెప్పేసేసి అలానే తీస్తూ ఉంటుంది. కానీ ఆకులేమో అందవు. ఇదంతా చూస్తున్న మిత్ర ఒక్కసారిగా అమాంతం తన రెండు చేతులతోనూ కూడా లక్ష్మిని ఎత్తుకొని పట్టుకుంటాడు. లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. లక్ష్మి ఆ ఆకులు కూడా కోస్తుంది. కోసిన తర్వాత అప్పుడు మిత్ర లక్ష్మిని కిందకైతే దించటం జరుగుతుంది. ఒక్కసారిగా లక్ష్మి మిత్ర వైపు అలానే చూస్తూ ఉంటే మిత్ర అంటూ ఉంటాడు, నన్ను తప్పుగా అనుకోవద్దు. ఒక పక్క మీ కాళ్ళకు రక్తం వస్తూ ఉంటుంది. మీకు సహాయం చేయటం కోసమే ఇలా చేశాను. అందులోనూ ఇప్పుడు మీరు నేను ఇదంతా సహాయం చేసింది ఒక అమ్మవారిలాగా అనుకుంటున్నాను. దైవ స్వరూపంతో భావించే మిమ్మల్ని నేను సహాయం చేశాను, కానీ ఏ తప్పుగానూ కాదు అని అనగానే తప్పేంటో ఒప్పేంటో అన్నది తెలుస్తుంది. మీరు అలా ఎట్టి పరిస్థితుల్లోనూ అనుకోవద్దు. ఆ అమ్మవారి అనుగ్రహం ఈ రోజు నాకు ఆకుల్ని తీసుకుని వచ్చేటట్టు చేసింది కాబట్టి మీకు పరిపూర్ణంగా ఉంటుంది అని చెప్పేసి లక్ష్మి కూడా అక్కడి నుంచి వస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఆ ఆకుల్ని గుచ్చుకొని పరమన్నం అయితే రెడీగా అందరి దగ్గర ఉంటాయి కదా, ఆ ఆకుల్ని గుచ్చుకొని ఆ అమ్మవారి దగ్గర ఇస్తరేసి నైవేద్యంగా రెడీ చేస్తూ ఉంటుంది. అందరి ముత్తైదువులకి కూడా పసుపుతోటి అందరికీ కాళ్ళకు పసుపు రాస్తుంది, ఐదుగురికి బొట్టు పెడుతుంది, ఐదుగురి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇక అప్పుడు అరవింద ఆశీర్వాదం ఇచ్చినప్పుడు, నువ్వు నీ భర్త కోసం, నీ అత్తింటి క్షేమం కోసం ఈ పూజ చేస్తున్నావు, నీ పూజ ప్రతిఫలం తప్పకుండా నెరవేరాలి అని చెప్పేసేసి అరవింద్ అయితే ఎంతో సంతోషంగా అక్షింతలేసి ఆశీర్వదిస్తుంది. ఆ తర్వాత అందరూ కూడా లక్ష్మికి ప్రసాదం అయితే నైవేద్యంగా అక్కడ పెడతారు. లక్ష్మి ఆ ప్రసాదాన్ని అమ్మవారికి నమస్కరించుకొని మిత్రని చూసుకుంటూ ఆ ప్రసాదాన్ని తిని, ఈ క్షణం నుంచి నా భర్తకు ఏ ప్రమాదం వచ్చినా ముందుగా తెలుసుకొని తీరాలి, నా భర్తను నేను ప్రతి క్షణం ఇక అడుగడుగున కాపాడుకుంటూ ఉండాలి అని చెప్పేసి లక్ష్మి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక చివరాఖరకు మిత్రని దేవుడి దగ్గర అక్షింతలు వేసి దండం పెట్టుకో మిత్ర అని మిత్ర చేతికి అక్షింతలు ఇవ్వంగానే ఆ అక్షింతలు మిత్ర దేవుడి దగ్గర వేస్తూ ఉండగా ఎగిరి వెళ్ళి లక్ష్మి మీదే అనుకోకుండా పడతాయి. ఇక లక్ష్మి ఆనందానికి అవధులే ఉండవు. అయితే ఇక లక్ష్మి కుంటుతూ ఉంటుంది కదా, అమ్మ అందరికీ కాళ్ళకు పసుపు రాసింది కదా లక్ష్మి, ఆ పసుపుని తీసుకుంటాడు మిత్ర. మిత్ర పసుపుని తీసుకొని తన పాదానికి, లక్ష్మి పాదానికి పెట్టడంతో ఇక లక్ష్మి ఆశ్చర్యపోతూ ఉంటుంది. మీకు ఇందాకటి నుంచి కాళ్ళకు రక్తం వస్తుంది, మీరు మాత్రం అవన్నీ పట్టించుకోకుండా పనిచేశారు, సెప్టిక్ అయ్యే అవకాశం లేకుండా నేను పసుపుని రాశాను, తర్వాత మీరు ట్రీట్మెంట్ చేయించుకోండి అని చెప్పేసి అనగానే అలాగేనండి అని చెప్పేసి లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. అయితే ఈ లోపల వాతావరణంలో మార్పులు సమకూరుతూ ఉంటాయి. ఇక వెంటనే దీక్షితులు గారు ఇక మమ్మల్ని బయలుదేరమంటారా అని అనగానే అలాగే అరవింద, పిలిచిన వెంటనే వచ్చి సహాయం చేసినందుకు మీకు కృతజ్ఞతలు అని చెప్పేసి అనగానే సరే అయితే ఇక మిత్ర బయలుదేరదామా అని చెప్పేసేసి ఇక ఇద్దరు కూడా ఇంటికైతే బయలుదేరుతారు. అయితే ఇక ఇదిలా ఉండగా జాను వచ్చేసేసి వివేక్ని నేను జున్ను వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను, అర్జెంటుగా నువ్వు రా వివేక్ అని అనగానే వివేక్ అయితే వస్తాడా? వివేక్ రాగానే జాను టీచర్, జాను టీచర్ ఎక్కడున్నారు, వెళ్ళిపోయారా అని అనగానే ఇక్కడే బయటే ఉన్నాను అని అనగానే అయితే నేను మీకు అమ్మని చూపిస్తాను, ఇప్పుడే నాకు లక్కీ వీడియో పెట్టింది, లోపలికి రండి టీచర్ అని ఫోన్ అయితే చేస్తాడు. ఆ వస్తున్నాను అని చెప్పేసి వివేక్ అర్జెంటుగా నువ్వు నాతో పాటు లోపలికి రా అని చెప్పేసి అనగానే ఏమైంది జాను, అర్జెంటుగా మాట్లాడాలని చెప్పేసేసి జున్ను ఇంటికి తీసుకొని వచ్చావు అని అనగానే రా చెప్తాను వివేక్ అని చెప్పేసి జాను అయితే లోపలికి తీసుకొని వెళ్తుంది. ఇక అప్పుడు మన జున్ను ఇదిగోండి లక్కీ ఇప్పుడే పెట్టింది వీడియో, ఓపెన్ చేసి చూడండి అని చెప్పేసి చూపిస్తుంది. అందరూ హాయ్ చెప్తూ ఉంటారు. ఆ వీడియోలో లక్ష్మి కూడా కనిపిస్తుంది. లక్ష్మి కూడా కనిపించగానే ఒక్కసారిగా మన వివేక్ జాను ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. జున్ను వాళ్ళ అమ్మ అని చెప్పేసేసి జాను అంటూ ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. టీచర్ టీచర్ మా అమ్మని చూసి మీరెందుకు అంత ఇదిగా కన్నీళ్లు పెట్టుకుంటున్నారు అని అనగానే అబ్బే ఏమీ లేదు జున్ను, నీకు ఒకసారి చెప్పాను కదా మా అక్క గురించి, మా అక్క గుర్తుకు వచ్చింది అంతే, ఏమీ లేదు ఉంటాను అని చెప్పేసేసి ఇక వీళ్ళిద్దరూ బయటకైతే వచ్చేస్తారు. బయటకు రాగానే వివేక్, నీకు ఇప్పటికైనా అర్థమైందా? అక్క బ్రతికే ఉంది, అక్క మన మధ్యలో ఇక్కడే ఉంది, జున్నుకి కన్న తల్లి ఎవరో కాదు అక్కే అని చెప్పేసి జాను చెప్పడంగానే వివేక్ షాక్ అయిపోతాడు. అవును జాను, మన కల్లారా చూసాం కాబట్టి మనం నమ్మగలిగాం. అయినా వదిన బ్రతికి ఉన్నప్పటికీ కూడా ఎందుకని చెప్పేసేసి ఇంతలా భయపడుతుంది అని చెప్పేసి అనగానే నాకు అదే అర్థం కావటం లేదు, ఇప్పుడే మనం వెళ్ళి బయలుదేరాలి అని అనగానే అప్పుడు వివేక్, ఆ జాను అసలు వదిన మన దగ్గరికి రాకపోవటానికి అసలు కారణం ఏంటో నాకు బాగా తెలుసు జాను అని అనగానే, ఏంటి వివేక్ అది చెప్పు, ఆ కారణం ఎంత బలవంతదైనా పర్వాలేదు, నేను దాన్ని వేళ్లతో సహా పీకిలించేస్తాను, ఇక అక్కను బావగారిని ఒకటి చేస్తాను అని అనగానే అప్పుడు వివేక్ అరవిందమాలిని నిజాలు చెప్పేస్తుంది కదా వివేక్కి, మనీషా చేసిన ప్లాన్ ఇదంతా, తన తల్లి చావుని యాక్సిడెంట్ని అడ్డు పెట్టుకొని నన్ను జైలుకు పంపిస్తాను అనింది. నేను జైలుకు వెళ్ళటం ఇష్టం లేక, మన కుటుంబం అంతా కూడా పతనమైపోవటం ఇష్టం లేక లక్ష్మి తన జీవితాన్ని నాశనం చేసుకొని గుమ్మం దాటి వెళ్ళిపోయింది అని చెప్పేసేసి ఈ నిజాలన్నీ చెప్పంగానే నాకు తెలుసు వివేక్, అక్క ఎప్పుడూ కూడా ఏం చేస్తే దాని వెనకాతలో ఒక బలమైన కారణం ఉంటుందని నాకు అర్థమైంది. కానీ మనీషా లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా కూడా అక్కని బావగారిని కలిపి తీరాలి మనమే అని చెప్పేసి అనగానే, జాను ఫస్ట్ మనం వదిన దగ్గరికి వెళ్ళాలి, ఇప్పుడు వదిన ఎక్కడ ఉంది అని అనగానే నాకు తెలుసు, నువ్వు స్టార్ట్ చేయి కారు, పద వెళ్దాం అని చెప్పేసేసి ఇద్దరు కారులో అయితే వెళ్తూ ఉంటారు. ఇలా ఇద్దరు కారులో వెళ్తూ ఉన్నప్పుడు ఇక ఇలా వెళ్తూ ఉంటారా, అక్కడేమో మన మిత్రాను అరవింద తిన్నగా ఇంటికైతే వెళ్ళిపోతూ ఉంటారు. తిన్నగా ఇలా ఇంటికి వెళ్ళిపోతూ ఉండగా మధ్యలో వచ్చి వాతావరణంలో మార్పులు వచ్చి వర్షం పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఉరుములు మెరుపులు సౌండ్ వినిపిస్తూ ఉండటంతో అప్పుడు దీక్షితులు గారు అంటూ ఉంటారు, నీ పూజకు ఆ అమ్మవారే కరుణించి ఆశీర్వదిస్తున్నట్టుంది లక్ష్మి, ఆ పంచభూతాలు కూడా నీ పూజను అంగీకరించాయి, నీ పూజా ప్రతిఫలం నీకు తప్పకుండా ఉంటుంది, ఆ దేవుడు నీకు ఆశీర్వాదం ఇచ్చినట్టుగానే ఈ వర్షం ఇప్పుడు సంకోచంగా కురుస్తుంది అని అనగానే, అవును దీక్షితులు గారు, మొదట ఈ పూజను ఎలా చేస్తానా అని అనుకున్నాను, కానీ ఎటువంటి ఆటంకులు అడ్డంకులు లేకుండా పూజను చేయగలిగాను అని చెప్పేసి లక్ష్మి ఇక నేను కూడా బయలుదేరుతాను ఇంటికి అని అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక వివేక్ ఏం చేస్తాడు అంటే లక్కీకి ఫోన్ చేస్తాడు. చెప్పు వివేక్ బాబాయ్ అని అనగానే, ఆ లక్కీ నువ్వు జున్నుకి ఒక వీడియో పెట్టావు కదా, అర్జెంటుగా ఆ ఫోన్లో పూర్తిగా మొత్తానికి డిలీట్ చేసేసేయ్ అని అనగానే, అదేంటి బాబాయ్ అని అంటూ ఉంటే, చెప్తాను కదా నువ్వు గుడ్ గర్ల్వి కదా, అర్జెంటుగా మొత్తానికి ఆ వీడియోని డిలీట్ చేసేసేయ్, నేను వచ్చి నీతో మాట్లాడతాను, నీకు వచ్చినప్పుడు టాయ్స్ కూడా తీసుకొని వస్తాను అని అనగానే, ఓకే బాబాయ్, అబ్బా ఇప్పుడు మళ్ళీ లోపలికి వెళ్ళాలి అని చెప్పేసేసి వీడియో డిలీట్ చేయాలి అని చెప్పేసేసి లక్కీ పాప వెళ్తూ ఉంటుంది. మనీషా ఇదంతా విని వివేక్ ఫోన్ చేయడం ఏంటి, ఈ లక్కీ వీడియో డిలీట్ చేయడం ఏంటి, ఏం జరుగుతుంది?
అసలు ఆ వీడియో ఏంటి అని చెప్పేసి మనీషా అనుకుంటూ ఉంటుంది. ఇక వర్షం పడుతుంది కదా, ఆ వర్షానికి లక్ష్మి ఇంటికి వస్తూ ఉండగా తన పసుపంతా కరిగిపోతుంది. ఇక పసుపంతా కరిగిపోయిన తర్వాత లక్ష్మికి మామూలు రూపమైతే వచ్చేస్తుంది. ఎదురుగా వివేక్ జానుని చూసి లక్ష్మి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఆ వానలోనే జాను అక్క అని చెప్పేసేసి హక్ చేసుకుంటుంది. హక్ చేసుకున్న తర్వాత ఇక లక్ష్మి కూడా ఆపుకోలేక జాను అని చెప్పేసేసి కన్నీళ్లు పెట్టుకుంటూ హక్ చేసుకుంటూ వివేక్, జాను, లక్ష్మి గుడిలోనే ఒక పక్కకు వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. ఎందుకక్క ఎందుకక్క మనీషా లాంటి వాళ్ళకు ఛాన్స్ ఇచ్చి బావగారి ప్రేమను నువ్వు దూరం చేసుకుంటున్నావు అని చెప్పేసేసి లక్ష్మి నాకు జరిగిందంతా తెలుసక్క అని చెప్పేసి జాను చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే లక్ష్మి, వివేక్, జాను మీ ఇద్దరికి పెళ్ళి అవ్వాలి, నా సంగతి పక్కన పెట్టేసేయండి, నా జీవితంలా మీ జీవితం కాకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక వివేక్ కూడా వదిన అని చెప్పేసేసి మా కోసం, నందన్ ఫ్యామిలీ కోసం నువ్వు నీ జీవితాన్ని పణంగా పెట్టి నీ మీద నువ్వు ఇంత శిక్ష వేసుకుంటావా వదిన? ఆ మనీషా లాంటి వాళ్ళను అసలు ఏం చేయాలో అర్థం కావటం లేదు. మనీషాని ఇంటి నుంచి దూరం చేసి మనీషా నిజస్వరూపాన్ని అన్నయ్యకు తెలిసేటట్టు చేసి అన్నయ్యని నిన్ను కలుపుతాం వదిన, నువ్వేమీ టెన్షన్ పడద్దు. నువ్వు ఎలా అయితే మా ఇద్దరికి పెళ్లి చేస్తానని నువ్వు అనుకుంటున్నావో అన్నయ్యని నిన్ను కలపాలని కూడా మేము కూడా అంతే గట్టిగా అనుకుంటున్నాం. మనీషా లాంటి వాళ్ళ నిజస్వరూపం అన్నయ్యకు తెలిసేటట్టు చేస్తాం అని చెప్పేసేసి వివేక్ అయితే అంటూ ఉంటాడు. ఇక వెంటనే మనీ లక్కీ అంటూ మన జాను అంటూ ఉంటుంది, వివేక్ లక్కీ వీడియో డిలీట్ చేసేసి ఉంటుందా అని అనగానే చెప్పాను జాను, డిలీట్ చేసేసి ఉంటుంది అని అనగానే ఇక అప్పుడు లక్కీ ఏంటి అని అనగానే లక్కీ మూలానే కదా నువ్వు నీ గురించి మాకు తెలిసింది, లక్కీ వీడియో చూడటం ద్వారానే తెలిసింది అని చెప్పేసి అంటూ ఉంటే అవును వదినా మర్చిపోయాను, జున్ను ఏంటి మధ్యలో జున్ను ఎక్కడి నుంచి వచ్చాడు అని చెప్పేసేసి వివేక్ అడగంగానే అవునక్క జున్ను గురించి అస్సలు తెలియలేదు అని చెప్పేసి అనగానే అప్పుడు లక్ష్మి లక్కీ అసలు మన ఇంట్లో ఎందుకుంటుంది వివేక్ అని అనగానే అదొక చరిత్ర వదిన అని చెప్పేసి అంటూ ఉంటాడు. అయితే ఇక లక్ష్మి తన గతంలో జరిగినది, తను యాక్సిడెంట్ అయ్యి బయటకు వెళ్ళంగానే ఇక ప్రెగ్నెన్సీ రావటం, తర్వాత 9 నెలలు అక్కడ ఉండటం, ఆ తర్వాత బిడ్డను కనటం, ఆ తర్వాత ఇక టీ ఎస్టేట్స్ నుంచి బయటకు వచ్చేసి అర్జున్ వాళ్ళ ఇంట్లో ఉండటం అంతా కూడా చెప్పేస్తూ ఉంటుంది. ఇక వివేక్ జాను కళ్ళమట కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. జున్ను మిత్రగా కూడుగా అన్నయ్య కొడుకా అని చెప్పేసి ఆశ్చర్యపోతూ ఉంటే అప్పుడు వివేక్ చెప్తూ ఉంటాడు, వదిన నువ్వు మాకు ఇప్పటిదాకా ఇంత పెద్ద రహస్యాన్ని చెప్పుకుంటూ వచ్చావు కదా, నీకు ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి వదిన అని అనగానే ఏంటి వివేక్ అది అని అంటూ ఉంటే నీకు జున్ను మాత్రమే కాదు వదిన, నీకు కవల పిల్లలు పుట్టారు, నీకు ఇద్దరు పిల్లలు, ఒకటి జున్ను అయితే మరొకటి లక్కీ పాప అని అనగానే ఏంటి లక్కీ నా కూతురా అని అంటూ ఉంటే అవును వదిన, ఆ రోజేమో నువ్వే చెప్పావు కదా అన్నయ్య వాళ్ళు నీకు శ్రీమంతం చేస్తే ఎక్కడ తెలిసిపోతావా అని చెప్పేసేసి బాబును తీసుకుని దూరంగా వెళ్ళిపోయావని. ఆ రోజు నీకు చీకట్లో శ్రీమంతం అయిన తర్వాత, కరెంటు పోయిన తర్వాత నీకు హాస్పిటల్లో డెలివరీ అయితేనే ఒక పాప పుట్టింది. ఆ పాపను తీసుకొని అన్నయ్య చేతిలో పెట్టారు. ఆ తర్వాత నీకు స్పృహ రావడంతో నువ్వేమో బాబును తీసుకొని వెళ్ళిపోయావని చెప్తున్నావు. స్పృహ రాకముందు పుట్టిన పాపే లక్కీ పాప. లక్కీ ఇంటికి వచ్చినప్పటి నుంచి అన్నయ్య జీవితంలో ఎంతో తేడా వెలుగులోకి వచ్చింది. అన్నయ్య నువ్వేమో మోసం చేసి వెళ్ళిపోతే లక్కీ చేతిలోకి వచ్చిన తర్వాత అంతా కలిసి వచ్చిందని తన సొంత కూతుర్లా పెంచుకున్నాడు. కానీ ఇప్పుడు అర్థమవుతుంది దేవుడు ఏ బంధాలను ఊరికినే కలపడు అని. అందుకోసమే అన్నయ్యను తన కూతుర్ని దగ్గరికి చేశాడు ఆ దేవుడు అని చెప్పేసేసి వివేక్ అయితే చెప్తూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా తెలిసిన తర్వాత లక్ష్మి హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ తనతో మాట్లాడినట్టు కానీ తను బ్రతికే ఉన్నట్టు కానీ ఈ విషయం ఏ ఒక్కరికి చెప్పొద్దు అని చెప్పేసేసి లక్ష్మి అయితే వీళ్ళ దగ్గర మాట తీసుకుంటుంది. మరోపక్క లక్కీ ఆ వీడియో డిలీట్ చేసేస్తే బాబాయి ఇక టాయ్స్ అన్నీ తీసుకొని వస్తాను అన్నాడు, ఆ వీడియోని డిలీట్ చేయాలి అని చెప్పేసేసి మన లక్కీ పాప వీడియోని డిలీట్ చేస్తూ ఉంటుంది. మనీషా ఏమో వీడియో డిలీట్ చేస్తే టాయ్స్ తేవటం ఏంటి అని అనుకుంటూ ఉండే లోపలే జాను పాప అయితే లక్కీ పాప అయితే వీడియోని డిలీట్ చేసేస్తుంది కదా. అయితే ఇక ఇదిలా ఉండగా ఇంతకాలం మన జాను ఏమనుకుంటుంది, తన అక్క గురించి తప్పుగా అనుకుంటున్నారు, అక్క ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం సాధించింది, అక్క గురించి నేను నిందలు పడాలి, అక్కని అందరూ మాటలు అంటుంటే నేను వినాలి, ఆ ఇంటి కోడలుగా మాత్రం వెళ్ళను అనుకుంటుంది కదా. ఇక తన అక్క బ్రతికే ఉందని తెలిసి, లక్కీ తన అక్క కూతురే అని తెలిసి మిత్రకు గండాలు వస్తూ ఉంటాయి, అవి ఎప్పుడు ఎలా వస్తాయో తెలియదు కాబట్టి ఇక వివేక్కి తగ్గ భార్యగా మన జానునే ఆ ఇంటి కోడలుగా వెళ్ళాలని డిసైడ్ అయిపోతుంది. నేను ఆ ఇంటి కోడలుగా వెళ్ళిన తర్వాతే అక్కని బావగారిని ఒకటి చేయగలను, నేను లక్కీని దగ్గరుండి నాకు నా కూతురులాగా కంటికి కాపలాగా నేను చూసుకోవచ్చు, బావగారికి ఏ గండాలు వచ్చినా అక్కకు వితిన్ సెకండ్స్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు, ఇవన్నీ చెయ్యాలి అంటే నేను వివేక్ని పెళ్లి చేసుకుని తీరాల్సిందే అని చెప్పేసేసి జాను కూడా లక్ష్మి అక్క చెప్పినట్టుగానే డిసైడ్ అయిపోతుంది. మరి దేవయాని మనీషా పెళ్లిని చూసి గుండెపోటుతో ఒక్కసారిగా కుప్పకూలబోతుంది రానున్న ఎపిసోడ్స్లో. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.